ఏరు వీళ్ళు ఏమైపోయారు?
ఏంటక్క ఎతికేస్తున్నావు?
వీళ్ళు ఎక్కడికి వెళ్ళారా?
మీ వాళ్ళ రానే చూపెడతా రా.
మావయ్యా,
అవి గారెల్లే, నువ్వు వెళ్ళరా.
అత్తయ్యా,
పాయసంలో ఉప్పు కారం సరిగ్గా ఉందో లేదో అని రుచి చూస్తున్నా.
ఓహో, పాయసంలో ఉప్పు కారం. చిన్న పిల్ల, దాన్ని చూసి నేర్చుకోండి.
అక్క యాపిలే.
పూజలు పునస్కారాలు నాకు, ప్రసాదాలు మీకా? ఇచ్చండి, దిగవే.
గొప్ప ఫ్యామిలీ రా బాబు మీది.
అబ్బా త్వరగా పోనీ నాన్నా, ట్రైన్ వచ్చే టైం అయింది.
ఇంకా గంట టైం ఉంది కదా.
ఏంటి నాన్నా,
నీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ కారు గురించి, అర్జెంట్ అర్జెంట్ అని అరవద్దని. ఇది వింది ఆగిపోయింది.
దీని బదులు పాక్కుంటూ వచ్చినా ఓ గంట ముందు వచ్చేవాళ్ళం.
హలో డాడీ, నీకోసం స్టేషన్ బయట వెయిట్ చేస్తున్నాను, మన కార్ దగ్గర. అందరూ వెళ్ళిపోతున్నారు, నువ్వు ఎక్కడున్నావు డాడీ?
వెనక్కి తిరిగి చూడరా, నీ ఎదురుగానే ఉన్నాను.
Hi daddy. అవును, మీ ఫ్రెండ్ కొడుకు పెళ్ళి ఎలా జరిగింది?
బ్రహ్మాండంగా జరిగింది. అందరూ మీ అబ్బాయి మ్యారేజ్ ఎప్పుడని నన్ను అడుగుతున్నారు.
నాకు ఆల్రెడీ ఇద్దరు పెళ్ళాలని చెప్పాల్సింది.
ఇద్దరా?
అదే డాడీ, ఒకటి వరకు ఇంకో టైము. రండి.
సార్ లగేజ్ అంతా డిక్కీలో పెట్టేశాను సార్. సార్ నమస్తే సార్.
నమస్తే.
అయ్యా.
ఏంట్రా?
ఊళ్ళో ఉన్న మా అమ్మకు ఒంట్లో బాగాలేదు బాబు, అర్జెంటుగా రమ్మని ఫోన్ వచ్చింది.
అవునా?
అవునయ్యా.
అయితే అర్జెంటుగా బయలుదేరవయ్యా.
అలాగేనయ్యా.
డాడీ, నా పురుష కనపట్లేదంటే ఎక్కడ పడిపోయి ఉంటుంది?
పడిపోయిందా? క్యాష్ ఎంత ఉంది?
10-15 వేలు ఉంటుంది.
ఊరెళ్ళు.
వెళ్ళొస్తాను బాబు.
ఎరా, కార్లో పర్సేమన్నా పడిందా?
లేదయ్యా.
రైల్వే స్టేషన్లో కూలీకి డబ్బులు ఇచ్చావు కదా, బహుశా అక్కడ పారేసుకున్నావేమో. పోలీస్ కంప్లైంట్ ఇవ్వు.
పోలీస్ కంప్లైంటా? వాళ్ళ చుట్టూ తిరగలేక చావాలి, టైం వేస్ట్.
సరే, నేను హాఫ్ అన్ అవర్లో రెడీ వస్తాను, ఆఫీస్కి వెళ్దాం.
Okay daddy.
ఎవరు కావాలండి?
వివేక్ గారు కావాలి.
నేనే.
మీరు వివేకా?
అవునండి.
మీరే వివేక్ అనడానికి ఆధారం ఏంటి?
సర్టిఫికెట్లు పుట్టుమచ్చలు చూపించాలా? ఇదేదో మెంటల్ కేసులో ఉంది.
హలో, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడండి.
ఇవ్వకపోతే ఏంటంట?
మీతో నాకు డిస్కషన్ అనవసరం. ముందు వివేక్ గారిని పిలవండి.
అమ్మ తల్లి, నేనే వివేక్ని.
అయితే మీరు పోగొట్టుకున్న పర్స్ కలర్ ఏంటో చెప్పండి.
అంటే అది నీకు, సారీ, అది మీకు దొరికిందా?
కాబట్టే ఇవ్వడానికి వచ్చాను.
ఇచ్చేయండి.
ముందు కలర్ ఏంటో చెప్పండి.
పొద్దున్నే ఈ టెస్ట్లు ఏంటంటే బాబు, బ్లాక్ కలర్లో ఉంటుంది అనుకుంటా.
కాదు.
చూడండి, నేను రోజుకో పర్సు వాడతాను. పర్సు కలర్ ఏంటో కన్ఫర్మ్గా ఎలా చెప్పగలను?
ఎవరితోరా ఇందాక నుంచి మాట్లాడుతున్నావు?
ఈవిడితోనే డాడీ. ఈవిడి పర్సు దొరికిందంట, ఏమని అడుగుతుంటే ఇంటర్వ్యూ చేస్తుంది.
తీసుకోండి.
ఇంటర్వ్యూ ఇంకా పూర్తవలేదు కదా, పర్సు ఇచ్చేస్తారేంటి?
ఈయనే మీ డాడీ కాబట్టి.
ఈయన మా డాడీ అని మీకెలా తెలుసు?
పర్సులో ఈయన ఫోటో చూశాను.
లోపలికి రామ్మా, కాఫీ తాగెళ్దు గాని.
No thanks.
పర్సులో క్యాష్, క్రెడిట్ కార్డ్స్ పెట్టినట్టు ఉన్నాయి, ఏమీ మిస్ కాలేదు. ఏమండి, ఇంత డబ్బు చూడంగానే మీకు తీసుకోవాలనిపించలేదా?
మా అమ్మ నాన్న నన్ను అలా పెంచలేదు. Thanks అండి.
ఒక నిమిషం అండి, నా కోసం చాలా శ్రమ పడ్డారు, ఆటో ఖర్చులు కొంచెం.
నేను మీకు చేసింది సర్వీస్ కాదు, హెల్ప్. వస్తానండి.
చూడమ్మా, రే, నీ బిహేవియర్తో అమ్మాయి మనసు బాధ పెట్టావు. డబ్బుతో అన్నీ కొనలేం, అర్థం చేసుకో.
అమ్మో ఆయాసం, చచ్చాను రా బాబోయ్, దీంతో ఇలా చచ్చాను.
దీన్ని తొయ్యలేక కాదు నీ ఆయాసం, నీ పొట్ట మొయ్యలేక.
ఈ టాపిక్ అంత అవసరమా?
అయినా ఈ డొక్కు కారు నమ్మేమని నీకెన్నిసార్లు చెప్పాను.
గట్టిగా అరవకు, వింటే బాధపడుతుంది. 20 ఏళ్ళుగా నాతో కాపురం చేస్తుంది, అది వచ్చాక అంతా కలిసి వచ్చింది, నువ్వు పుట్టావు.
ఆ అమ్మ పోయింది.
అదంతా ఇప్పుడు ఎందుకు కానీ, ఇంతకీ శ్రీదేవి ఏమైపోయిందో ఏమిటో.
ఎంతైంది బాబు?
60 రూపాయలు.
తీసుకో.
శ్రీదేవి
ఎలా ఉన్నావే?
బాగున్నానే. మేము స్టేషన్కి వచ్చాం కానీ.
వచ్చారా? మరి కనిపించలేదే.
ఎందుకు కనిపిస్తాం, గంట లేట్గా వస్తే? దానికి కారణం ఈయన. ఈయన.
నువ్వు ఉండవే. ఏమ్మా అంతా బాగున్నారా?
బాగున్నారు బాబాయ్.
ఎక్కడ పెట్టాను కనపట్లేదేంటి?
హలో, ఎవరు?
హలో సత్యబాబు, నేనురా కొండని మాట్లాడుతున్నాను.
ఒరే నువ్వా? ఆ రోజు రాలేదేంట్రా? నీకు ఎంతో కష్టపడి అడ్రస్ చెప్తానా?
యహా, తిరిగి తిరిగి మళ్ళీ ట్యాంక్ బండ్ దగ్గర తేలాను రా.
అయ్యో అలాగా, మళ్ళీ ట్రై చేయి.
ఏ ట్యాంక్ బండ్ దగ్గర రావడానికా? అట్టా కాదు కానీ అడ్రస్ సరిగ్గా చెప్పా.
రే రే,
ఈ తింగరం ఇలా డైరెక్ట్ గా ఊరు పంపించాలి.
హలో,
ఒరే ఓ పని చేయి, మంచి ఆటో చూడు.
ఒకటేంటి ఇక్కడ చాలా ఆటోలు చూస్తున్నాను.
ఏ చూడమని చూడటానికి కాదురా, ఎక్కడానికే.
అలాగే ఆటో అమ్మ వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఏడి బాబు సార్?
అరే కొండ, నేను మాట్లాడి చెప్పు.
డ్రైవర్ని డైరెక్ట్ గా సెక్రటేరియట్ రోడ్డు వచ్చామని చెప్పు.
మరి నేను
ఒరే డ్రైవర్తో పాటు నువ్వు కూడా రావాలరా.
అలాగే.
సెక్రటేరియట్ వచ్చిందా?
వచ్చిందిరా,
ఆ పక్కన ఎన్టీఆర్ పార్కు, లూంబిని పార్కు కనపడ్డాయా?
కనిపెడుతుంది. భలే వందరా ఇది.
ఆ వెంటనే రైట్ అని చెప్పమను. అదేంట్రా అంత సౌండ్ వచ్చింది, ఏమైంది?
దేవుడు కనిపించాడు రా.
ఏంటి అప్పుడే బిర్లా టెంపుల్కి వెళ్ళిపోయావా?
కాదురా, యాక్సిడెంట్ అయింది.
అవునా? ఆటోకేనైందా?
లేదురా, నాకు యాక్సిడెంట్ అయిందిరా.
చా, ఒరే అంబులెన్స్ పిలిపించరా?
అక్కర్లేదురా, పడింది అంబులెన్స్ కింద.
అయితే ఇంకేంట్రా మొహమాట పడతావు? డైరెక్ట్గా వెళ్ళి అంబులెన్స్ లో కూర్చో, వాళ్ళే తీసుకెళ్ళి రిచ్గా ట్రీట్మెంట్ ఇస్తారు. నువ్వేం మొహమాట పడకో.
అట్టగేరా.
యాదో మొహమాటం నీకు.
ఇందాకంటే చెవిలో పెట్టుకుని నేను చెప్పేది వినిపించుకోవడం ఏంటి?
ఇప్పుడు చెప్పయా, ఏంటయ్యా ఏం కావాలి నీకు?
ఆ యాడ్ ఏజెన్సీ తీసిన ఫోటోలు ఏమయ్యారా?
నీ కళ్ళోడు ఉన్నోటే లేకపోయినోటే. ఏంటి ఫోటోలు ఇక్కడ ఎక్కడో వెతికితే ఏం కనపడతాయా?
ఆఫీస్లో అందరూ టెన్షన్ పెట్టేవాళ్ళే, లాభం లేదు. ఒక సిగరెట్ తాగాల్సిందే.
అజ్జి బాబోయ్, ఆఫీసులో సిగరెట్ కాలుతున్నావు నువ్వు.
ఆఫీసులోనే కాదు, అసెంబ్లీలో కూడా కాలుస్తా.
<laughs> నీకు విషయం తెలుసా?
తెలుసు.
మరి అన్నా సిగరెట్ ఆర్పే.
ఎందుకు అర్పాలరా? నీ ఎదవ మొహం మీద ఊత్తా, ఏం చేస్తావు?
దా ఊదుము.
చంద్ర గారు, this is too much. మీ పద్ధతి ఏం బాగోలేదు. ఇది ఆఫీస్ అనుకున్నారా, స్మోకింగ్ రూమ్ అనుకున్నారా? మేనేజర్ అయ్యుండి మీరే ఇలా చీప్గా బిహేవ్ చేస్తే మిగతా స్టాఫ్ అంతా ఎలా సిన్సియర్గా పనిచేస్తారు?
ఇలాంటి ముదిరిపోయిన ముసలోళ్ళని తీసి ఎంగ గర్ల్స్ని పెట్టండి, సిన్సియర్గా ఉంటారా?
నువ్వు నోర్మోయ్. మోహన్ హార్డ్వేర్కి చెక్ ఇచ్చారా?
రేపటిదాకా టైం ఉంది కదా అని.
నిన్నటి పని ఈ రోజు కాదు, రేపటి పని ఈ రోజు చేయడం నేర్చుకోండి.
అన్నీ నేను చెప్పాలంటే కష్టం, నేర్చుకో.
నేర్చుకుంటాను రా. నువ్వు మాత్రం ఇలాంటి ఫిట్టింగ్ పెట్టడం బాగా నేర్చుకున్నావు.
సార్, ఆ ఫారిన్ డెలిగేట్స్ ఈ వీక్లోనే ఇండియా వస్తున్నామని ఫ్యాక్స్ పంపించారు.
Is it? Thank you.
Welcome sir.
ఆగమ్మా, కొబ్బరికాయ ఇక్కడే కొట్టే.
దేవుడు అక్కడుంటే కొబ్బరికాయ ఎక్కడ కొట్టమంటారేంటి బాబా?
ఏం లేదమ్మా, ఈ గుళ్ళో పూజారికి క్రికెట్ పిచ్చుంది.
ఉంటే
కొబ్బరికాయ తీసుకెళ్ళామనుకో తొడకు రాసుకుని మరీ కొడతాడు, అసహ్యంగా ఉండదు. నువ్వు కొబ్బరికాయ కొట్టమ్మా, నేను లైన్లో ఉంటాను.
సరే.
భక్తి అంటే అలా ఉండాలి. నమస్కారం అండి.
నమస్కారం. మీరు?
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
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 నమస్కారం సార్.
నమస్తే.
ఎవరైనా తెలియకుండా నమస్తే ఎందుకు పెట్టినావు?
ఏమో తెలియదు. ఆయన పెట్టిండని నేను పెట్టినా.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే
సార్. నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్.
అరే ఎవరయ్యా నువ్వు?
అంటే నేను ఎవరో తెలిస్తేగా నమస్కారం చేయరా?
నువ్వెవరో తెలియకుండా నమస్కారం ఎలా పెడతారు?
ఇలాగా
ఇలా పెట్టకూడదా?
ఒంటి చేత్తోటే. అవ్వా, మీరు ఎప్పుడన్నా రాజకీయ నాయకులు నమస్కారం పెట్టడం చూసారా?
ఎప్పుడో చూశాను.
ఎయిర్ హోస్టెస్ నమస్కారం చేయడం చూసారా?
అది ఎప్పుడో చూశాను.
సార్ మీకు ఒక్కతే అమ్మాయి కదూ?
నీకెలా తెలుసాయా?
<laughs> ఒక చేత్తో నమస్కారం చేస్తే ఒక్కళ్ళే ఉంటారు, రెండు చేతులతో నమస్కారం చేస్తే ఇద్దరు, మూడు చేతులతో నమస్కారం చేస్తే ముగ్గురు.
నమస్కారం.
వెళ్ళండి సార్, వెళ్ళండి. Okay sir.
నాకు చాలా సంతోషంగా ఉందిరా.
గుడికి వచ్చినందుక?
కాదు, నాతో వచ్చినందుకు.
ఏదో మొక్కుందన్నారుగా, తప్పలేదు.
ఈ విషయంలోనైనా నా మాట విన్నావు.
క్యూ చాలా ఎక్కువగా ఉంది, మనం డైరెక్ట్గా వెళ్ళిపోదాం పదండి.
నమస్కారం సార్. సార్ సార్ నమస్కారం సార్.
నమస్కారం, ఏం కావాలి?
ఏం అక్కర్లేదు సార్, ఇప్పుడే టిఫిన్ కూడా చేశాను.
మా సత్తిగాడు కూడా సేమ్ డిట్టో నీలాగే మాట్లాడతాడు, నీలాగే ఉంటాడు.
అచ్చా, నాలాగే చాలా గొప్పోడై ఉంటాడు. ఏం చేస్తుంటారు సార్ ఆయన?
ద్రాక్ష పళ్ళుకి తొక్కలు ఉంచుకుని తింటా ఉంటాడు ఎదవా.
నమస్కారం సార్.